యోగాతో సంపూర్ణ ఆరోగ్యం. మున్సిపల్ చైర్మన్ రాజమౌళి. గజ్వేల్ ఎడ్యుకేషన్ hub model స్కూల్లో ప్రిన్సిపాల్ గోపి ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఎడ్యుకేషన్ హబ్లో శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని విద్యార్థులు యోగా ఆసనాలు వేశారు. యోగా విశిష్టత గురించి అధ్యాపకులు విద్యార్థులకు వివరించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజ్వేల్ ప్రజ్ఞపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి హాజరై ఆయన మాట్లాడుతూ యోగాతో సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని, ప్రతి ఒక్కరూ యోగా ఆసనాలు ప్రాణాయామం చేయడం ద్వారా ఎన్నో ప్రయోజనాలున్నాయని, విద్యార్థి దశ నుండే యోగా ఆసనాలు వేయడం అలవర్చుకోవాలని, యోగ ద్వారా ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫిజికల్ డైరెక్టర్ దేవరాజు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.